Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్ ఇంటి ముందు ఒక మహిళ బైఠాయించింది. ఎందుకో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అసలు ఎందుకు ఏమనేది కూడా తెలుసుకునే ముందు మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే ఆయనకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు ఒక మహిళ హల్చల్ చేసింది. ఆమె వ్యవహారం అంటే ఆమె వ్యవహరించిన తీరు అందరికి కూడా షాకు గురి చేసిందని కూడా చెప్పుకోవచ్చు. అద్దంకి ప్రాంతానికి చెందినటువంటి ఆ మహిళ జగన్మోహన్ రెడ్డితో ఫోటో కోసం పెద్ద ఎత్తున ప్రయత్నించింది. ఒక దశలో ఫోటో తీస్తే తప్ప తాను అక్కడి నుంచి కదలని మొండికేసి పట్టుబట్టింది. దీంతో వైసీపీ గ్రీవెన్స్ సెల్ నుంచి కూడా కదలిక అంటే సెల్ నుంచి కూడా రాష్ట్ర అధ్యక్షుడు నాగ నారాయణమూర్తి అనే ఆమెను తీసుకొని తాడేపల్లిలోని జగన్ నివాసానికి వెళ్ళారు. జగన్తో ఫోటో తీయించారు. అయితే బయటకు వచ్చిన తర్వాత ఆమె కొత్త ట్విస్టు తెర తీసింది. జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు అలానే ఉండిపోయింది. ఎంత చెప్పినా వినడం లేదు. ఎందుకంటే ఫోటో కోసం కాదట, అంటే తొలుత ఆమె ఫోటో కోసం అలా చేశానని అంతా భావించారు. తీరా ఫోటో తీసుకున్న తర్వాత ఆమె అలాగే ఉండిపోవడం అందరికి కూడా ఆందోళన కలిగించింది. జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతమైన సిబ్బంది వచ్చి వారిని వరించిన అంటే వాళ్ళు వచ్చి కూడా చెప్పినా కానీ వినలేదు. చివరకు తాడేపల్లి పోలీసులు సమాచారం అందించడంతో సిఐ కళ్యాణ్ రాజు సిబ్బందితో అక్కడికి చేరుకున్నారు. అయితే పోలీసులు చూసి ఆందోళనకు గురైనటువంటి ఆమె తనకు అప్పులు ఉన్నాయని జగన్మోహన్ రెడ్డి చెబితే తీర్పుతారని ఆయన జగన్మోహన్ రెడ్డి గారు తీర్చుతారని భావించి అలా చేశారని కూడా చెప్పుకొచ్చారు. ఆమె తీరు అనుమానంగా ఉండడంతో పోలీస్ స్టేషన్కు తరలించారు. కౌన్సిలింగ్ ఇచ్చి వెనక్కి పంపించారు. ప్రస్తుతం ఆ వ్యవహార శైలి ఒక హాట్ టాపిక్గా మారిపోయింది. ఇటీవల అభిమానుల పేరట చాలామంది నేతలు సాయం పొందుతున్నారు. అంటే అభిమానులు చాలామంది కూడా నేతల సాయం పొందుతున్నారు. ఇటువంటి తరుణంలోనే ఈ మహిళ అలా వ్యవహరించినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి నివాసం సమీపంలో తరచూ ఇంటి నుండి ఇటువంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఆందోళన వ్యక్తం చేస్తూనే ఉన్నారు కొంతమంది. కొద్ది రోజుల కిందట తిరుమల లడ్డు వివాదం నేపథ్యంలో కూడా బీజేపీ వయోమార్చి నాయకులు జగన్ నివాసం పైన కూడా దూసుకువచ్చారు. నిరసన చెప్పే క్రమంలో కూడా ఇంట్లోకి ప్రవేశించేందుకు యత్నించారు. అప్పట్లో ఆ ఘటన సంచలనంగా రేగిందని కూడా చెప్పుకోవచ్చు. గత 23న అంటే గత నెల 23వ తేదీన మంత్రి నారా లోకేష్ జన్మదినం, ఆ విషయంలో కూడా టీడీపీ కార్యకర్తలు కూడా వాహనాల్లో ర్యాలీకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఇంటి ఎదుట హల్చల్ చేశారు. కొద్ది రోజుల కిందట జగన్మోహన్ రెడ్డి ఇంటి సమీపంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ ప్రాంగణంలో కూడా కొన్ని రకాలైనటువంటి వస్తువులు కాలిపోతుండగా భద్రతా సిబ్బంది మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఇంటి వద్ద ఘటనలు వరుసగా ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఆందోళన కూడా కలుగుతూనే ఉంది, ఆందోళన కూడా కలిగిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు తమ అధినేతలతో కలిసేందుకు కూడా రకరకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి కూడా. తాజాగా జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు ఓ మహిళ ఇలా పడిగాపులు కాయడం సోషల్ మీడియాలో హైలైట్ అయింది. వెంటనే వైసీపీ నేతలు స్పందించేలాగా చేసింది. అయితే ఆమె జగన్ ఫోటో కోసమే ఆ ప్రయత్నం చేశారని కూడా అంతా భావించారు. కానీ ఆర్థిక నష్టాన్ని కూడా తమకు ఆదుకుంటారని చెప్పడంతో చివరికి అంతా ఆశ్చర్యపోయారు కూడా. ఇటువంటి పరిస్థితుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే దానికి సంబంధించి ఏ విధంగా స్పందించలేదు కాబట్టి వైసీపీ పార్టీ నుండి ఏమైనా ఆమెకి ఆర్థికంగా సహాయం చేస్తారా లేకపోతే ఆమెని వదిలేస్తారా అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా మరిన్ని అప్డేట్స్ మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.